ఈ మధ్యకాలంలో చాలామందికి కుక్కలు కరవడం, వాటి వలన చాలామంది బాధపడడం జరుగుతుందరా. పెద్దవాళ్ళు, పిల్లలు, అన్ని రకాల వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. ఎందుకంటే కుక్కలు చాలా ఎక్కువైపోయి వీధిలో ఎక్కువ తిరగడం, స్ట్రీట్ డాగ్స్ ముఖ్యంగా వీధి కుక్కలు తిరగడం, వాటి వలన అనేక జబ్బులు కూడా రావడం జరుగుతుంది. ఇంతకీ కుక్కలు కరవడం వలన వచ్చే జబ్బు గురించి మీకు తెలుసా? దీన్ని ర్యాబీస్ అంటారనమాట. అసలు ఈ ర్యాబీస్ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, దానికి vaccine లాంటిది ఎవరైనా కనిపెట్టారా? ఈ విషయాలు ఇవాళ మనం తెలుసుకుందాంరా. ఫ్రాన్స్ దేశంలో లూయిస్ పాస్చర్ అనే ఒక ఆయన పుట్టాడనమాట. ఆయన 1822లో ఫ్రెంచ్ విలేజ్ డోల్ అనే ఆ గ్రామంలో పుట్టాడు. వాళ్ళ తండ్రి పేరు జీన్ జోసెఫ్ పాస్చర్. అయితే ఒకరోజు చిన్నప్పుడు ఆ పిల్లవాడు అలా వీధిలో వెళ్తుంటే ఒక కమ్మరి షాప్, అంటే ఈ ఇనుప సామాన్లు అవి బాగా నిప్పు అది పెట్టేసి కొడుతూ ఉంటారు, అలాంటి కమ్మరి షాప్ అన్నమాట. ఆ కమ్మరి షాప్లో అక్కడ దృశ్యం చూసేటప్పటికి ఆ అబ్బాయికి చాలా భయం వేసింది కూడా. అక్కడ ఏంటి జరుగుతోందంటే ఒక అబ్బాయిని తీసుకొచ్చారు ఆ షాప్కి. ఎందుకంటే అతనికి ఒక పిచ్చి కుక్క కరిచిందిట. ఆ పిల్లవాడు చాలా బాధపడుతున్నాడు, ఎందుకంటే కుక్క కరిచింది కదా, చాలా బాధపడుతున్నాడు. అయితే అది ఇంకా అలాగే ఉంచితే కష్టం, దానికి ట్రీట్మెంట్ ఏంటి? ఆ కమ్మరి షాప్కి తీసుకొస్తే ఆ కమ్మరి ఏం చేస్తాడంటే ఇనుప కడ్డీని నిప్పులో బాగా కాల్చి ఆ కడ్డీ వేడివేడిగా ఉన్న ఆ కడ్డీని ఆ కుక్క కరిచిన చోట పెడతాడనమాట. బాగా లోతుగా ఇలా గుచ్చేటప్పటికీ అది తగ్గుతుందని అప్పటి వాళ్ళ నమ్మకం. అది తగ్గుతుందో లేదో తెలియదు, కానీ వాళ్ళు అలా నమ్మేవాళ్ళు. అది ఒక మూఢాచారం. కానీ అది తగ్గేది కాదు, ఇంకా దానివల్ల బాధ ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. అది వాళ్ళకి తెలియదు. సరే, ఏదో ఒక రకమైన చికిత్స అనుకుంటూ వాళ్ళు అలా చేసేవాళ్ళు. కానీ ఆ పిల్లవాడు ఎవరైతే కుక్క కరిచి పాపం బాధపడుతున్నాడో ఆ బాధకి తోడు ఈ ఇనుప కడ్డీ పెట్టేటప్పటికి ఇంకా బాధతో పెద్దగా అరవడం మొదలుపెట్టాడు. అది చూసేటప్పటికీ లూయిస్ పాస్చర్కి చాలా బాధ అనిపించింది. తను చిన్నవాడే కానీ అసలు ఆ దృశ్యం చూస్తే చాలా భయం అనిపించింది. అలాగా చాలా మనసులో ఒక బాధ అది కలిగింది. అలాగా వెళ్ళిపోయాడు. బహుశా అతని మనసులో అదే ఉండిపోయి ఉంటుంది. ఎందుకంటే తర్వాతి కాలంలో తనే ఆ కుక్క కాటుకి అంటే డాగ్ బైట్కి చక్కటి టీకా మందుని ఆయన కనిపెట్టాడు తర్వాతి కాలంలో. అసలు మొదట్లో చిన్నప్పుడు చూస్తే లూయి పాస్చర్ని చూస్తే అంత పెద్దవాడు అవుతాడా, ఇంత పెద్ద సైంటిస్ట్ అవుతాడా అని ఎవరు అనుకునేవాడు కాదు. అతనికి చదువు మీద చాలా ఇంట్రెస్ట్. అందుకని ఫిజిక్స్, కెమిస్ట్రీ ఆ సబ్జెక్ట్స్లో అతను చాలా కృషి చేసి మంచి జ్ఞానం సంపాదించాడు. సంపాదించిన తర్వాత అతను ప్రొఫెసర్గా లిల్లీ అనే ఒక టౌన్లో అక్కడ కాలేజీలో పాఠాలు చెప్తుంటాడు. ఆ ప్లేస్ నుంచే, లిల్లీ అనే ప్లేస్ నుంచే ఆయన రీసెర్చ్ మొదలుపెట్టాడనమాట. అతనికి ఈ రీసెర్చ్ చేస్తున్నప్పుడు కొన్ని విషయాలు తెలిసాయి. ఏంటంటే ఇప్పుడు పాలు లేకపోతే వైన్ లాంటి పదార్థం, వెన్న ఇవన్నీ కూడా పులుస్తూ ఉంటాయి. ఒకసారి బయట పెడితే పులుస్తూ ఉంటాయి. అది ఈ పులవడం అనేది కొన్ని సూక్ష్మజీవుల వల్ల అవుతోంది అని అతనికి అర్థమైందనమాట. అందుకని అవి సూక్ష్మజీవులు అని అతను తెలుసుకున్నాడు. అయితే ఇవి మన కంటికి కనబడవు. మైక్రోస్కోప్ అనే ఒక ఇన్స్ట్రుమెంట్తోనే మనం కళ్ళకి కనబడని సూక్ష్మజీవులని ఆ మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తే కనబడతాయి అన్నమాట. అది ఆయన తెలుసుకున్నాడు అనమాట. తర్వాత అతనికి ఈ అందరికీ వచ్చే జబ్బులు, మనుషులు కానీ జంతువులు కానీ వేటికైనా సరే ఇవన్నీ జబ్బులు ఎందుకు వస్తున్నాయంటే కేవలం ఈ సూక్ష్మజీవులు స్ప్రెడ్ అవుతూ ఆ జబ్బుని పెంచుతూ ఉంటారు. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఈ జబ్బులు అవి అంటుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ సూక్ష్మజీవులే వాటికి కారణం అని ఆయన తెలుసుకున్నాడు అనమాట. అదే టైంలో ఆయన ఇలా రీసెర్చ్ చేస్తున్న టైంలో ఫ్రాన్స్లో ఏమైందంటే ఒక సిల్క్ ఇండస్ట్రీ ఉండేదనమాట. ఆ సిల్క్ ఇండస్ట్రీలో సడన్గా వాళ్ళు సిల్క్ తయారు చేస్తారు కదా, ఆ సిల్క్ బట్టలు చేసే దానికి సిల్క్ వర్మ్స్ అంటే పట్టు పురుగుల్ని వాళ్ళు పెంచుతారు, అక్కడ పెడతారు. ఆ పట్టు పురుగుల నుంచే వాళ్ళు సిల్క్ పట్టు అనేది తీస్తారు. ఆ టైంలో ఏమైందంటే ఎన్ని వందల కొద్దీ ఆ పట్టు పురుగులన్నీ చచ్చిపోవడం మొదలుపెట్టేశాయి. అయ్యో ఏంటి ఇన్ని పురుగులు చచ్చిపోతున్నాయి, అసలు ఏంటి జబ్బు వస్తుందో తెలియలేదు అని పాపం వాళ్ళు చాలా బాధపడ్డారు. ఎందుకంటే వాళ్ళ బిజినెస్ అంతా దెబ్బతినేస్తుంది. పట్టు పురుగులు లేకపోతే వాళ్ళు సిల్క్ తయారు చేయలేరు. సిల్క్ లేకపోతే వాళ్ళు ఆ తయారు చేయడం ఆగిపోతే అక్కడ కూలీలందరికీ చాలా కష్టం అవుతుంది. అందుకని వాళ్ళు ఏం చేయాలో అర్థం కాలేదనమాట. కాబట్టి వాళ్ళు పడుతున్న ఆ బాధ చూసి లూయి పాస్చర్ ఏం చేశాడంటే, అది కూడా కొన్ని కొన్ని సూక్ష్మజీవుల వల్లనే ఇలా అన్నీ ఒకటి ఒకటి ఇలాగ ఒకదానికి ఒకటి అలాగ స్ప్రెడ్ అవుతూ జబ్బు ఇలా వందల కొద్ది పట్టు పురుగులు చచ్చిపోతున్నాయి అని తెలుసుకుని అవి స్ప్రెడ్ అవ్వకుండా, అంటే ఈ స్ప్రెడ్ అయ్యే జబ్బుల్ని కంటేజియస్ డిసీజెస్ అంటారు, అవి స్ప్రెడ్ అవ్వకుండా వాళ్ళకి మంచి ఉపాయం చెప్పాడనమాట. దానివల్ల వాళ్ళకి చాలా మంచి జరిగి వాళ్ళ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిందనమాట. ఆ తర్వాత లూయి పాస్చర్కి ర్యాబిస్, ఈ కుక్క కాటు దాని గురించిన కుక్క కాటు వలన వచ్చే జబ్బు ర్యాబిస్ గురించి అతనికి పరిశోధన చేయాలనిపించింది అనమాట. అయితే అతను ఏం ఆలోచించాడంటే, ఈ కుక్క కాటు వలన ఈ జబ్బు వస్తుంది అంటే అసలు ఆ సూక్ష్మజీవులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఆ కుక్క ఏ పార్ట్ నుంచి వస్తున్నాయి అంటే అది కరుస్తుందంటే తప్పకుండా దాని నోటి నుంచి వచ్చి ఉండాలి అని తర్వాత అతను కనుక్కుని ఏం చెప్పాడు అంటాం, నోటిలో నీరు వస్తుంటుంది కదా, దాన్ని లాలాజలం అంటాం, సెలైవా అని కూడా అంటాం కదా. ఆ నోటిలో ఉన్న సెలైవాలోనే సూక్ష్మజీవులు ఉంటాయని అతను కనుక్కున్నాడు. అందుకనే కుక్క కాటు వేయంగానే ఇమీడియట్గా అది ఆ మనిషి శరీరంలోకి వెళ్ళిపోయి దానివల్ల అతనికి నెమ్మదిగా స్ప్రెడ్ అయ్యి కొద్ది రోజులు అతని బ్రెయిన్ బాగా దెబ్బతినడం, తర్వాత నెమ్మది నెమ్మదిగా మనిషి చనిపోవడం ఇలాగా అవుతుందని అతనికి అర్థమైందనమాట. అయితే ఇప్పుడు ఈ సెలైవాని టెస్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఏ కుక్కకైతే ఈ ర్యాబిస్ అనేది వచ్చిందో దాన్ని సెలైవా టెస్ట్ చేయాలి. ఆ సెలైవా టెస్ట్ చేయాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈ పిచ్చి కుక్కని పట్టుకుని దాని నోట్లోంచి సెలైవా తీయాలంటే చాలా పెద్ద ఘనకార్యం లాంటిది అనమాట. అంటే దాన్ని పట్టుకోవడం కష్టం ముందు, తర్వాత దాన్ని పట్టుకున్నాక దాని నోట్లోంచి సెలైవా తీయడం ఇంకా కష్టమైన పని. అయినా కూడా లూయి పాస్చర్ తన సహచరులతో ఆ కుక్కని పట్టుకుని, ఒక పిచ్చి కుక్కని పట్టుకుని దాని నోట్లో ఒక మళ్ళీ స్టెరిలైజ్డ్ బాటిల్ పెట్టి, స్టెరిలైజ్డ్ గ్లాస్ ట్యూబ్ లాంటిది అనమాట, స్టెరిలైజ్డ్ గ్లాస్ ట్యూబ్ పెట్టి కొంత సెలైవా అతను తీసుకున్నాడు అనమాట. తీసుకుని రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాడు. అతను ఈ సెలైవాని ఫస్ట్ ఏం చేశాడంటే బాగా హెల్తీగా ఉన్న డాగ్కి ఇచ్చాడు, మామూలుగా ఆరోగ్యంగా ఉన్న ఒక కుక్కకి ఇచ్చాడు. అయితే ఏమైందంటే ఇది సెలైవా మామూలుగా ఇస్తే ఆ కుక్కకి ఈ ర్యాబీస్ రావడానికి చాలా టైము పడుతుందని అతనికి అర్థమైందనమాట. అంటే మళ్ళీ వెంటనే ఇమీడియట్గా యాక్షన్ రావట్లే, కానీ అది కొంచెం టైం పడుతుంది అనేసి అతనికి అర్థమైందనమాట. అందుకని అతనికి అనిపించింది ఇలా కాదు, మనం దాని బ్రెయిన్కి కనుక ఇస్తే అది బహుశా ఎఫెక్టివ్ అవ్వచ్చు అనేసి అనిపించింది అనమాట. అంటే మామూలుగా ఇస్తే అది చాలా టైం పడుతుంది, చాలా నెలలు కూడా పడుతుంది. అది మళ్ళీ అందులో దాని ర్యాబీస్ లక్షణాలు కనిపించే వరకు అది నార్మల్ కుక్కలాగానే బిహేవ్ చేస్తుంది. అలా కాకుండా దానికి బ్రెయిన్ అలా నార్మల్గానే ఉంది కాబట్టి ఇంత టైం పట్టకుండా అతను ఏం చేశాడంటే బ్రెయిన్కి ఇచ్చాడు. బ్రెయిన్కి ఇవ్వగానే దానికి వితిన్ 2 వీక్స్లో దానికి 2 వారాల లోపల దానికి ర్యాబీస్ వచ్చేసింది అనమాట. అది తెలుసుకున్నాక లూయి పాస్టర్ ఏం చేశాడంటే, ఓహో ఇలాగా ఈ బ్రెయిన్ మీద చాలా తొందరగా ఎఫెక్ట్ ఇస్తుంది అనేసి అతను ఏం చేశాడంటే ఈ సూక్ష్మజీవుల బలం, అంటే అవి సూక్ష్మజీవులు మన మీద అవి అటాక్ చేయడానికి అవి మంచి బలంగా ఉన్న స్థితిలో చేస్తున్నాయి కదా, అట్లా కాకుండా వాటిని వీక్ చేయడం అంటే వాటి శక్తిని తగ్గించడం అంటే ఏం చేయాలి, అలా అయితే బహుశా ఇది రాకుండా ఉండొచ్చేమో అని అతను ఆలోచించి ఏం చేసిందంటే ఈ సెలైవాని ర్యాబిట్కి ఇచ్చి ర్యాబిట్ బ్రెయిన్లోకి ఇంజెక్ట్ చేశాడు. చేసేటప్పటికి అది సిక్ అయిపోయి చనిపోయింది. అతను పెట్టాడు. ఒక 14 రోజులు ఆ ర్యాబిట్ బ్రెయిన్ని తీసుకుని అందులో స్టెరిలైజ్డ్ బాటిల్ దాంట్లో పెట్టి 14 రోజులు అలా ఉంచాడనమాట. ఈ లోపల అందులో ఉన్న సూక్ష్మజీవులు, అంటే ఆల్రెడీ అది డెడ్ అయింది కదా, సో దాంట్లో ఉన్న సూక్ష్మజీవుల శక్తి కూడా తగ్గుతూ వస్తుంది కదా, అందుకని అలా చేశాడనమాట. చేశాక అలా 14 రోజులు పెట్టిన తర్వాత దాన్ని పౌడర్ చేసి నీళ్ళలో కలిపి బాగా హెల్దీగా ఉన్న కుక్కలకి ఆయన ఇంజెక్ట్ చేశాడనమాట.
అలా ఆయన ఏం చేశాడంటే 14 రోజులు పెట్టాడు కదా, ఆ 14 రోజుల నుంచి ఆయన కౌంట్ చేసుకుంటూ 13 రోజులు, 12 రోజులు అట్లాగా నెమ్మది నెమ్మదిగా స్టేజ్ వైజ్ ప్రతిరోజు అలాగా ఇస్తూ ఇస్తూ వచ్చి చివరికి వన్ డే వన్ డే అంటే ఒక్కొక్క రోజుకి అది వీక్ అవుతుంటాయి కదా ఆ సూక్ష్మజీవులు. ఆ పద్ధతిలో స్టేజ్ వైజ్గా ఆయన తీసుకుంటూ అలాగా ఇంజెక్ట్ చేస్తూ వచ్చి చివరికి వన్ డే వన్ డే వీక్ అయిన ఆ వాటిని కూడా ఆయన ఇంజెక్ట్ చేశాడనమాట. అలాగా చేసి వాటికి అంటే ఈ 14 డేస్ ఈ ఎక్స్పెరిమెంట్ ఆయన చేశాడనమాట. ఆయనకి ఇచ్చింది. ఇప్పుడు ఆయనకి ఏమనిపించిందంటే ఇప్పుడు వీటికి కొత్త రెసిస్టెన్స్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఒకవేళ పిచ్చి కుక్కలు కరిచినా వీటికి ఏం కాదు అని అనుకుని సరే అది కూడా ఎక్స్పెరిమెంట్ చేద్దాం అంటే వాటిని ఈ పిచ్చి కుక్కల చేత కరిపించాడనమాట. అంటే అవి ఎలాగా వాటిలో ఎలాగ రెసిస్టెన్స్ ఉందో చూడాలి అని అలా చేశాడనమాట. చేసేటప్పటికి ఆ కుక్కలకి ఏమీ కాలేదు, వాటికి అసలు ఆ ర్యాబీస్ అనేది రానే రాలేదనమాట. అలాగా అది సక్సెస్ అయిందనమాట. దాంతో ఆయన చాలా హ్యాపీ అయిపోయి దాంతో మనుషుల మీద కూడా ఆయన ఎక్స్పెరిమెంట్ చేస్తే అది కూడా చాలా బాగా సక్సెస్ అయింది. ఎన్నో గాయాలతో కుక్క కరిచిన గాయాలతో వచ్చిన వాళ్ళకు కూడా చాలా చక్కగా అన్నీ తగ్గిపోయి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోగలిగారు అనమాట. ఆ విధంగా ఆయన తయారు చేసిన vaccine అలాగా చాలా బాగా అందరికీ పనిచేసింది అనమాట. ప్రపంచంలో అందరూ ఆయన్ని ఎంతో మెచ్చుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఈ డాగ్ బైట్స్ వలన బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యి పాపం వాళ్ళు చనిపోవడం ఇవన్నీ జరుగుతుంది కదా, కాబట్టి ఈ vaccine వాళ్ళకి ఎంతో ఉపయోగం అనేసి అందరూ చాలా సంతోషించి ఆయన్ని గ్రేటెస్ట్ సన్ ఆఫ్ ఫ్రాన్స్ అనేసి ఆయన్ని పొగిడారనమాట అందరూ. ఆ విధంగా లూయి పాస్చర్ కుక్క కాటుకి వచ్చే ఈ ర్యాబీస్ జబ్బుని తన ప్రయత్నాలు, తన రీసెర్చ్తో మంచి ఔషధాలు కనిపెట్టి vaccine అది అందరికీ మేలు చేశాడరా. మీలో కూడా చాలామందికి ఈ కుక్కలు అవి కరుస్తూ ఉండొచ్చు. మీరు మామూలు కుక్కలు కరిస్తే పర్వాలేదు, కానీ అది మంచి కుక్క చెడు కుక్క మనకి తెలియదు. కానీ మనం కుక్క కరవంగానే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే చాలా కష్టం అయిపోతుంది. ఒకవేళ మంచి కుక్క అయినా కూడా మనం మెడిసిన్ తీసుకోవడం అనేది చాలా అవసరం. ముఖ్యంగా ఏదైనా ఒక కుక్క కరిచినప్పుడు ఏం చేయాలంటే మీరు ఇమీడియట్గా ఇంటికి వచ్చేసి బాగా కడిగేయడం చేసి, సబ్బు ఉంటుంది కదా, సబ్బుతో బాగా ఆ చేతిని ఎక్కడైతే అది లేకపోతే చేతినో కాలినో ఎక్కడ కరిచిందో అక్కడ బాగా కడిగేయాలి. కనీసం ఒక 15-20 నిమిషాలు బాగా అలా కంటిన్యూస్గా కడిగితే కొంత ఎఫెక్ట్ ఇమీడియట్గా రాకుండా ఉంటుంది. సాధ్యమైనంత వరకు తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలి. వ్యాక్సిన్స్ అవి ఇస్తారు. వ్యాక్సిన్ ఒకవేళ కొన్ని కొన్ని చోట్ల ఇమ్యూనోగ్లోబ్యులిన్ అనే ఒక మెడిసిన్ కూడా యూస్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. కాబట్టి ఏదో రకంగా మనకి ట్రీట్మెంట్ అనేది ఇమీడియట్గా తీసుకోవడం అవసరం అన్నమాట. అంతేగాని ఏదో ఖర్చు చేసిందిలే అని ఊరుకోకండి. తప్పకుండా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోండి. అదర్రా ఈ మధ్యకాలంలో జరిగే ఇలా కుక్క కాటు ఈ విషయం గురించి అందుకనే మనం ఈ లూయి పాస్చర్ లాంటి మహానుభావుడు మనకు అందించిన ఆ వ్యాక్సిన్ దాని గురించి మీకు చెప్పాలనిపించింది. అందుకనే మీకు కూడా తెలుస్తుంది కదా ఎవరు కనిపెట్టారు ఇది. ఇలా కొంతమందికి తెలుసుండొచ్చేమో, కానీ తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు అనేసి నేను మీకు ఈ కథ చెప్పానరా. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, కుక్కలకి దూరంగా ఉండండి, వాటిని ఎప్పుడూ రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేయకండి. సరేనా? బాయ్.